నమస్తే. భారత్ pakistan మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత్ ఏ క్షణమైనా దాడి చేయడానికి సిద్ధంగా ఉంది అనేటువంటి విషయం pakistan తెలుసుకుంది. గతంలో ఇన్ఫర్మేషన్ మినిస్టర్ ఒక ప్రకటన కూడా చేసేసాడు. ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో భారత్ మాపై దాడి చేస్తుందని చెప్పి ముందుగానే ఊహించాడు. బట్ ఆ అంచనా తప్పైంది. బట్ బోర్డర్కి ఇవతల మాత్రం జరుగుతున్నటువంటి జరగాల్సినటువంటి ప్రాసెస్ అంతా కూడా జరుగుతోంది. యుద్ధానికి సన్నద్ధమవుతూ బోర్డర్లో మన సైన్యాన్ని అన్ని విధాలుగా సిద్ధం చేస్తోంది భారత్. ఈ నేపథ్యంలో pakistan ఈ మధ్య రెండు న్యూక్లియర్ వెపన్స్ని టెస్ట్ చేసినట్టుగా ప్రకటించింది. ఒకటి సుమారు నాలుగు వందల యాభై కిలోమీటర్ల రేంజ్లో లక్ష్యాలను ఛేదించగల కెపాసిటీ ఉన్నటువంటి మిసైల్ ఒకటి, ఇంకొకటి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల రేంజ్లో లక్ష్యాలను ఛేదించగల ఒక మిసైల్ని కూడా టెస్ట్ చేసినట్టుగా pakistan చెప్పుకుంటోంది. ఇది ఎంతవరకు భారత్కి ఆందోళన కలిగించేటువంటి అంశం? నిజానికి మన దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, లేవని కాదు. దీంతో పాటు మరొక వార్త ఏమొస్తుందంటే, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి జైళ్ళలో ఉన్నటువంటి తీవ్రవాదుల్ని విడిపించడం కోసం తాజాగా అదుపులోకి తీసుకున్నటువంటి ఈ తీవ్రవాదులు కావచ్చు, లేకపోతే అనుమానితులు కావచ్చు, గతంలో ఉన్నటువంటి గతంలో ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఉగ్రవాదులు కానీ విడిపించేటువంటి ప్రయత్నం ఆ జైళ్ళ మీద దాడులు చేయాలన్నటువంటి ప్రణాళికలు ఉన్నట్టుగా ఇంటెలిజెన్స్ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా భారత ప్రభుత్వం అలాగే డిఫెన్స్ సంబంధిత అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. సో ఈ నేపథ్యంలో భారత్ దీన్ని ఎలా కౌంటర్ చేయబోతోంది? pakistan తాజాగా ఈ రెండు మిసైల్స్ని ప్రయోగించడం, జైళ్ల మీద దాడి చేసేటువంటి ప్రణాళికలు రచిస్తోందని చెప్పి ఇంటెలిజెన్స్ హెచ్చరికలు రావడం, దీనికి ఎలాంటి కౌంటర్ ప్లాన్ భారత్ వేస్తోంది, ఎలా సిద్ధమవుతోంది, ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో అందుబాటులో ఉన్నారు రిటైర్డ్ లెఫ్టినెంట్ కల్నల్ వివి రావు గారు. రావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మరొక ఇంటెలిజెన్స్ హెచ్చరిక, నిజానికి మన ఇంటెలిజెన్స్ వాళ్ళకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఎప్పటికప్పుడు హెచ్చరికలు కానివ్వండి, అప్రమత్తం చేయడం కానీ చేయకపోతే చాలా పెను ఉపద్రవాలు ఉండేవి. సో మరొకసారి ఇంటెలిజెన్స్ హెచ్చరించింది. ఎలా చూడాలి మనము ఈ హెచ్చరికల్ని? దీని అన్నిటికంటే ముందుగా దీని గురించి మాట్లాడాలి. ఈ మిసైల్ టెస్టుల గురించి మనం మాట్లాడాలి. ఎంతవరకు జెన్యూన్ ఈ రెండు మిసైల్స్ని టెస్ట్ చేయడం అనేది, దాని కెపాసిటీ ఏంటి, దాని రేంజ్ ఏంటి, is it a worrying factor for Bharat?
ఇప్పుడు వరకు నాలుగు మిసైల్స్ టెస్ట్ చేయడం జరిగిందండి ఏప్రిల్ ట్వంటీ సెకండ్ తర్వాత. ఒకటి కరాచీ నుంచి ఫైర్ చేశారు. ఎప్పుడైతే మన I N S Surat latest artificial intelligence equipped destroyer అరేబియన్ సీలో మిసైల్ టెస్ట్ చేసిందో అప్పుడు ప్రతీకారంగా వాళ్ళు చేశారు కరాచీ నుంచి. కాకపోతే అది డిఫెన్సివ్ మెజర్ అనుకోవాలి. అలాగే అబ్దాలి అని అబ్దాలి అన్న అతను ఏంటంటే last Afghan attacker on India, Ahmad Shah Abdali, ఆయన పేరు మీద ఉన్న ఒక మిసైల్, చైనీస్ మిసైల్ బేసికలీ ఇది pakistan ఇండిజినియస్ కాదు, దాన్ని ప్రయోగించారు. అలాగే ఇంకోటి దానిలోనే షార్టర్ వర్జన్ ఉన్న మిసైల్ కూడా ఒకటి ప్రయోగించినట్టు రిపోర్ట్స్. దానివల్ల ఏంటంటే ఇండియన్ హోమ్ మినిస్ట్రీ రియాక్ట్ అయిందండి ఈరోజు సాయంకాలం. సివిల్ డిఫెన్స్ మెజర్స్ ప్రాక్టీస్ చేయాలని చెప్పి ప్రతి స్టేట్కి ఆర్డర్స్ పాస్ చేశారు. ప్రస్తుతానికి చాలా మందికి క్వేరీస్ వస్తున్నాయి, ఎందుకంటే చాలా సంవత్సరాలు అయింది ఈ వార్ జరిగి, మేజర్ వార్ జరిగి, అందువల్ల సివిల్ డిఫెన్స్ మెజర్స్ అంటే అన్నది ఏంటంటే చాలా మందికి ఐడియా లేదు.
అవును అవును
దాని గురించి కొంచెం అవగాహన ఇస్తాను నాకు తెలిసినంత వరకు. ఏంటంటే ప్రతి home minister union home ministry చేతుల్లో సివిల్ డిఫెన్స్ అన్న ఒక ఆర్గనైజేషన్ ఉంది. అలాగే దానిది అనుబంధిత బ్రాంచెస్ ఉంటాయి ప్రతి స్టేట్ గవర్నమెంట్లో. జనరల్గా ఇది ప్రతి స్టేట్లోనూ హోమ్ మినిస్ట్రీ చేతుల్లోనే ఉంటాయి. దీనికి ఒక ఎస్పీ, డిఐజీ కూడా ఉండుండొచ్చు. జనరల్గా మినిమం డిఐజీ ఉంటారు, ఒక అడిషనల్ సెక్రటరీ ఉంటారు. అలాగే హోమ్ గార్డ్స్, మనం జనరల్గా హోమ్ గార్డ్స్ ఏమనుకుంటామంటే పోలీస్కి ఎక్స్టెన్షన్ అనుకుంటాం, కాదండి. ఈ హోమ్ గార్డ్స్ ఏంటంటే ఇటువంటి వార్ విషయాల్లోనూ లేకపోతే ఏదైనా సరే విపత్తులు అంటే సైక్లోన్ ఇటువంటివి వచ్చినప్పుడు సివిలియన్స్కి హెల్ప్ చేయడానికి. అందుకని వాళ్ళకి ఆర్మ్స్ ఎమ్యునిషన్ అథరైజ్డ్ కాదు, వాళ్ళ దగ్గర వెపన్స్ ఉండవు. వాళ్ళు ఏంటంటే కాకి డ్రెస్ వేసుకుని ఈ గైడెన్స్ ఇస్తూ ఉండాలన్నమాట. అడిషనల్ మ్యాన్ పవర్ అవుతుంది ఇది. అందుకనే పార్ట్ టైం హోమ్ గార్డ్స్ కూడా చాలా మంది రిక్రూట్ చేసుకుంటారు, టీచర్స్ వీళ్ళందరినీ ఎస్పెషల్లీ. తర్వాత ఇంకోటి ఏంటంటే N C C, Bharat Scouts and Guides ఇటువంటి ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి.
ఓకే
కొన్ని మెరీన్ స్టేట్స్ అంటే బేసికలీ వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ ఇటువంటి ఏరియాస్లో మెరీన్ కోర్ కూడా ఏర్పాటు చేయమని చాలా సంవత్సరాల నుంచి ఆదేశాలు వచ్చినాయి. కొన్ని స్టేట్స్ చేసినాయి అని వెస్ట్ బెంగాల్ నాకు తెలిసినంత వరకు త్రీ ఫోర్ స్టేట్స్లో యూత్ని ఇన్వాల్వ్ చేసింది. అంటే ఏంటంటే ఏదైనా సరే విపత్తు వచ్చినప్పుడు కూడా వీళ్ళు హెల్ప్ చేస్తారు. ఇప్పుడు ఇంకా ఆర్మీ యుద్ధ సంబంధం కోసం ఎప్పుడైతే మిసైల్స్ ఫైర్ అయినాయో అంటే ఏంటంటే వాళ్ళకి pakistan కి మిసైల్స్ వాడే ఉద్దేశం ఉందని క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ రాగానే యూనియన్ హోమ్ మినిస్టర్ ఏం చేసిందంటే మన ఇండియాలో కూడా ఇటువంటి ఎయిర్ ఎయిర్ రైడ్ డ్రిల్స్ అంటారు. యాక్చువల్గా అంతకుముందు పాత యుద్ధ విమానాలు ఏంటంటే అంత స్పీడ్ ఉండేవి కాదు, మ్యాక్స్ స్పీడ్స్ ఉండేవి కాదు. సో ఇప్పుడు మ్యాక్స్ స్పీడ్స్ ఉండడం వల్ల ఏంటంటే విమానం ఎప్పుడు బయలుదేరింది, ఎప్పుడు దాటేసింది అన్నది తెలియదు. దాని అప్పట్లో ఏంటంటే వేవ్స్ కింద వచ్చాయి, ఒక పదహారు విమానాలు, పద్దెనిమిది విమానాలు. దీన్నే ఫ్లై ఫ్లైట్ స్క్వాడ్ వింగ్ అంటారు.
మూడు రెండు మూడు వేవ్స్లో వచ్చాయి. ఎస్పెషల్లీ నార్మండీ ల్యాండింగ్ చూస్తే, అంటే ఫ్రాన్స్లో ఎప్పుడైతే అమెరికన్ ఫోర్సెస్, నాటో ఫోర్సెస్ ఆ రోజుల్లో, అంటే ప్రీ నాటో ఫోర్సెస్ జర్మనీకి ఎగ్నెస్ట్గా నార్మండీలో ల్యాండ్ అయినాయో, అటువంటి టైంలో ఏం చేస్తారంటే సైరన్ మోగుతుంది, గవర్నమెంట్ సైరన్. గవర్నమెంట్ సైరన్ మోగంగానే అన్ని లైట్స్ ఆఫ్ చేసేయాలి, ఎలక్ట్రిక్ సప్లైస్ ఇవన్నీ. దానివల్ల ఏంటంటే రాత్రి అయితే మీకు ఎక్కడ టార్గెట్ కనిపించదు విమానాలకి. సెకండ్ థింగ్ ఏంటంటే ఏదైనా షైనీ ఆబ్జెక్ట్, ఇప్పుడు మన మార్కెట్స్లో నియాన్ లైట్స్ ఇవన్నీ వెలుగుతూ ఉంటాయి అడ్వర్టైజ్మెంట్స్ కింద, ఇవన్నీ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు రాష్ట్రపతి నిలయం ఢిల్లీలో ఉన్నది ఏదైతే దానికి కాపర్ డోమ్ ఉంది, దాన్ని సెకండ్ వరల్డ్ వార్ టైంలో బ్లాక్ పెయింట్ చేశారు.
ఇప్పుడు
దాని తర్వాత బ్లాక్ పెయింట్ కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు కూడా.
ఓకే
అది యాక్చువల్గా pure copper sheet.
Okay okay
అలాగే తాజ్ మహల్ని నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో బ్లాక్ కవర్ తోటి, అంటే క్లాత్ తోటి కవర్ చేస్తారు. ఎందుకంటే అది లైట్లో షై మూన్ లైట్లో షైన్ అవుతుంది, నేషనల్ ఆబ్జెక్టివ్ అని చెప్పి. అలాగే జపనీస్ అండమాన్ నికోబార్స్ నుంచి సీ ద్వారా ఇండియాకి వస్తారని చెప్పి బ్రిటిష్ భయపడారు. ప్రతి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలోనూ కలకత్తా నుంచి మొదలెట్టి కన్యాకుమారి వరకు ఎయిర్ ఫీల్డ్స్ తయారు చేశారు. అప్పుడు మన సౌత్ ఇండియాలో కూడా ఏ సౌత్ ఎయిర్ రైడ్ సైరన్స్ చర్య నడిచేవి. అందుకనే ప్రతి చోట్ల గవర్నమెంట్ సైరన్ ఉండేది పాతకాలం సిక్స్టీస్ సెవెంటీస్లో చూస్తే. ఆ సైరన్ మోగించగానే సివిలియన్స్ అంతా లైట్స్ అన్ని ఆఫ్ చేసి అండర్ గ్రౌండ్ బంకర్స్ ఉంటే అండర్ గ్రౌండ్ బంకర్స్లోకి వెళ్ళాలి, లేకపోతే ఎక్కడైనా సరే కొంచెం ప్రొటెక్షన్ ఉండే ప్లేస్కి వెళ్ళాలి. ఆ ప్రొటెక్షన్ కింద ప్లేస్లో ఒక్కోసారి రెండు మూడు రోజులు ఆగాల్సి రావచ్చు. అలాగా సీరియస్ అంటే ఎస్పెషల్లీ pakistan తోటి బోర్డర్ ఏరియాస్లో జమ్మూ, అమృత్సర్, పఠాన్కోట్, ఫిరోజ్పూర్, బఠిండా, గంగానగర్, బికనేర్, జైసల్మేర్, బార్మేర్, ఇటువంటి ప్లేసులు, భుజ్, ఇటువంటి ప్లేసుల్లో ఎట్టి ప్లేస్లోనూ సివిల్ ఎయిర్ అటాక్ జరుగుతుంది. ఆ ఎయిర్ అటాక్ జరిగినప్పుడు వీళ్ళు ఏంటంటే బంకర్లో ఒక సేఫ్ ప్లేస్లోకి వెళ్ళి కొంతకాలం భోజనాలు కూడా అక్కడే చేసే విధంగా ఉండాలి. అందుకని చెప్పి civil state civil services department కూడా యాక్టివేట్ అవుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఎడిషనల్ రైస్ ఇవన్నీ సప్లై చేసి, లేకపోతే ఒకవేళ కొన్ని నెలలు జరిగిందనుకోండి యుద్ధం, అంటే ప్రపంచ యుద్ధాలు అలా జరిగినాయి, అప్పుడు ఏంటంటే ఈ సివిల్ డిఫెన్స్ ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో N C C, Bharat Scouts and Guides, తర్వాత హోమ్ గార్డ్స్, వీళ్ళ ద్వారా రేషన్స్, మిల్క్ ఇటువంటి సప్లై చేస్తారు. అలాగే హెల్త్ కేర్, హాస్పిటల్స్ తీసుకెళ్లాల్సిన వాళ్ళని హెల్త్ కేర్ తీసుకోవడం. ఇంకో విషయం చెప్తున్నాను, బోర్డర్ ఏరియాస్లో ఉన్న హాస్పిటల్స్ అన్ని, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ అన్ని మిలిటరీకి అనువుగా మారుస్తారు దీంతో. అంటే ఏంటంటే మిలిటరీ క్యాజువాలిటీస్ తీసుకునే విధంగా, అంటే ఎక్కువ హండ్రెడ్స్లో క్యాజువాలిటీస్ అవుతుంటే వాళ్ళకి ఇమీడియట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి తయారుగా చేస్తారు. అంటే బ్లడ్ బ్యాంక్ సెటప్ చేయడం, బ్లడ్ కలెక్షన్ చేసి ఉంచుకోవడం, స్ప్లింట్స్, బ్యాండేజెస్, తర్వాత ఈ డెటాల్ ఇటువంటి ఐటమ్స్, అంటే ఇమీడియట్ ఇంజరీస్కి అటెండ్ అయ్యే ఐటమ్స్, ఇవన్నీ ఓవర్ స్టాకింగ్ చేస్తారు.
ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ అంతా, ఈ ప్రిపరేషన్ అంతా ఏ ఏ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో పనిచేయాల్సి ఉంటుంది? స్టేట్ గవర్నమెంట్కి ఏమైనా సంబంధం ఉంటుందా? ఇక్కడ హోమ్ మినిస్ట్రీ,
స్టేట్ గవర్నమెంట్ అండి, స్టేట్ గవర్నమెంట్ ప్రతి స్టేట్ గవర్నమెంట్లోనూ జనరల్గా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్లో ఒక civil defence and home guards అని ఒక డిపార్ట్మెంట్.
హోమ్ అఫైర్స్, ఓకే,
జనరల్గా మనం అంత పట్టించుకోవట్లేదు. హోమ్ గార్డ్స్ని పోలీసులకి ఎగ్జెంట్గా వాడుతున్నారు. ఫెస్టివల్స్ అప్పుడు క్రౌడ్స్ని కంట్రోల్ చేయడం, క్యూస్లో నిలబెట్టడం, ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు.
అవును,
వీళ్ళు యాక్చువల్గా ఏంటంటే ఇది వార్ టైంలో చాలా ఇంపార్టెంట్ ఉంటుంది వాళ్ళతోటి.
ఓకే. ఇప్పుడు దానికి సంబంధించి ఏమన్నా
ఈ N C C cadets, senior cadet division ఉంటుంది కదా, వీళ్ళని కాలేజెస్ వీటిని తీసుకొచ్చిన ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళని వీళ్ళని కూడా యాడ్ చేస్తారు. అలాగే భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కూడా యాడ్ చేస్తారు.
అవును అవును. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఏమైనా వీళ్ళందరినీ కూడా, ఇప్పుడు మీరు చెప్పినటువంటి స్కౌట్స్ కానివ్వండి, వీళ్ళందరినీ కూడా ప్రిపేర్ అవ్వండి అని చెప్పి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయా అన్ని స్టేట్ గవర్నమెంట్స్కి?
ఇదండి
అట్లీస్ట్ మాక్
అన్ని స్టేట్ గవర్నమెంట్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టు మీడియాలో వచ్చిందండి. Home minister Amit Shah instructions issue issue చేశారు. అలాగే సెవెంత్ని అంటే ఈరోజు fifth day after tomorrow evening ఈ ఎయిర్ రైడ్ ప్రాక్టీస్ చేయమని ఆర్డర్స్ ఇచ్చినట్టు మీడియా వస్తుంది ఏడో తారీఖు.
ఏడో తారీఖున ఏడో తారీఖున ఓకే. సో చాలా పెద్ద డెవలప్మెంట్ ఇది వాస్తవం చెప్పాలంటే. హోమ్ మినిస్ట్రీ నుంచి ఇలాంటి ఇలాంటి
అవునండి అవునండి, మనకి అంత ఇంపార్టెంట్ అనకపోవచ్చు, కానీ జమ్మూ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్ అండి.
బోర్డర్ బోర్డర్ స్టేట్స్లో
బోర్డర్ స్టేట్స్లో చాలా ఇంపార్టెంట్. అప్ టు జైపూర్, జోధ్పూర్ ఆ లైన్ కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే
వీళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు.
కాకపోతే ఇందాక మనం అనుకున్నట్టు ఈ pakistan ప్రయోగించామని చెప్పుకుంటున్నటువంటి ఈ రెండు మిసైల్స్, ఒకటేదో రేంజ్ తక్కువ, ఒకటేమో ఫోర్ హండ్రెడ్ ప్లస్ కిలోమీటర్స్ రేంజ్లో రేంజ్ ఉన్నటువంటి మిసైల్స్. దీని మన తాలూకా మన దగ్గర కూడా వెపన్స్ ఉన్నాయి కదా, మిసైల్స్ ఉన్నాయి కదా, ఈ కంపేర్ చేసుకునేటప్పుడు మన కెపాసిటీ ఏంటి, మన మిసైల్స్ కెపాసిటీ ఏంటి, రేంజ్ ఏంటి, ఏమైనా కొంత బ్రీఫ్గా ఏమైనా?
అవునండి, ఫస్ట్ థింగ్ మనం కాన్ఫిడెంట్గా ఉండాల్సింది ఏంటంటే మన మిసైల్స్ అన్ని సొంత తయారీ. అంటే నిజంగా అవసరం వస్తే మనం ఎన్ని మిసైల్స్ అయినా తయారు చేసుకోవచ్చు. Over night night double shifts పెట్టి ఎక్స్ట్రా ప్రొడక్షన్ లైన్స్ పెట్టి నిజంగా తయారు చేసుకోవచ్చు. తర్వాత మనకి ఇంటిగ్రేటెడ్ మిసైల్ రేంజ్ ఉందండి. అంటే చిన్న మిసైల్ అంటే hundred, hundred fifty, two hundred, two fifty, ఇది పృథ్వీ అంటారు. అక్కడి నుంచి సూర్య, సూర్య ఇంకా ఆపరేషనలైజ్ చేశారో లేదో తెలియదు కానీ ట్రయల్ మాత్రం అయిపోయింది. సూర్య అన్నది ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ అండి. మనం ఇక్కడి నుంచి పైచింగ్ని అంటే బీజింగ్ అంటాం మనం జనరల్గా, దాన్ని ప్రొనౌన్స్ చేయాల్సింది పైచింగ్. ఆ పైచింగ్ని కూడా షాంఘైని కూడా మనం కొట్టగలిగే మన తాకుతుంది. అందులో న్యూక్లియర్ వెపన్స్ కూడా లోడ్ చేయగలిగే అవకాశం.
మనకి కంప్లీట్ రేంజ్ అంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి five thousand kilometres, eight thousand kilometres fire చేయగలిగే రేంజ్ ఉందన్నమాట.
మన దగ్గర అందుబాటులో ఉంది. సో ఈ ఫోర్ ఫిఫ్టీ అనేది ఫోర్ ఫిఫ్టీ అనేది మన మనకు నథింగ్, pakistan మనకు నథింగ్.
అందుబాటులో ఉంది. ప్లస్ మన ఓన్ ప్రొడక్షన్ మనకి నథింగ్,
మన దగ్గర అవసరమైతే ఐదు వేల కిలోమీటర్ల ఇంకెక్కువ ఉందా రేంజ్
ఇంకా ఎక్కువ ఉందండి. ఎనిమిది వేల కిలోమీటర్లు మనం డెమాన్స్ట్రేట్ చేసాం. అంటే యాక్చువల్గా ఇక్కడి నుంచి యూకే కూడా చేరుకోవచ్చు.
డెమాన్స్ట్రేట్ చేస్తాం, చేరుకోవచ్చు. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అండ్ రెండోది ఏంటంటే మన దగ్గర
తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఎందుకు భయపడాల్సిన అవసరం లేదంటే మన దగ్గర రష్యా నుంచి వచ్చిన లేటెస్ట్, అమెరికా చాలా ఏడ్చింది, దానికి ఇవ్వకుండా చేయాలని చూసింది, మన మీద ఆంక్షలు కూడా విధించాలని చూసింది.
S four S four hundred
S four hundred అని ఒక మిసైల్ సిస్టమ్ ఉంది.
అవును అవును
ఆ మిసైల్ సిస్టమ్ అయితే నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి మిసైల్స్ని పసికట్టి వాటిని డిస్ట్రాయ్ చేయగలిగే క్షమత ఉంది గాల్లోనే.
అవును, అది ఎక్కువ దేశాల దగ్గర లేదు, కేవలం కొద్ది దేశాల.
లేదు, కేవలం రష్యా ఇండియాకి ఇచ్చింది.
అవును,
దాని గురించి చాలా గొడవలు జరిగినాయండి ఆ రోజుల్లో.
చైనా దగ్గర కూడా ఉందంట కదా,
చైనా దగ్గర ఉందండి,
చైనా దగ్గర ఉంది, టర్కీ దగ్గర కూడా ఉందా? టర్కీలో కూడా ఉంది, టర్కీ
టర్కీ దగ్గర లేదండి. అది ఒకవేళ పెడితే నాటో తరపు నుంచి పెట్టుంటారు. నాటో ఎమ్యునిషన్ అవి ఇవ్వడానికి లేదండి. వాటి అగ్రిమెంట్స్ ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఇష్టం వచ్చినట్టు పనిచేయడానికి వీల్లేదు.
వీల్లేదు. సో ఏదైనా కూడా కేంద్రం ఏదో చేయబోతోందనే విషయం మనకు అర్థమవుతోంది. ఈ మీరు రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి ఈ ఆదేశాలు కానివ్వండి, ఈ సన్నద్ధత కానివ్వండి, చూస్తుంటే ఈవెన్ ప్రధానమంత్రి గారు కూడా ఏమంటారు డిఫెన్స్ సెక్రటరీతో భేటీ అయ్యారు. దీనికన్నా ముందు మొత్తం త్రివిధ దళాధిపతులతో కూడా సమావేశాలు నిర్వహించారు. సో సన్నద్ధత ఏంటి, మనం ఏ విధంగా ఉన్నాం, మన కెపాసిటీ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ వరుస భేటీలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అదే కదా రావు గారు, ఏదో చేయబోతున్నాం, బట్ ఏం చేయబోతున్నాం అనేది మనం సస్పెన్స్, అది చూ చూడాల్సిందే.
అవునండి.
అది ఏ స్థాయిలో ఉంటుంది, ఎక్కడ చేస్తారు, ఏ ఏ తరహాలో చేస్తారు, ఏ రేంజ్లో చేస్తారు అనేది ఇవన్నీ కూడా ప్రస్తుతానికి సస్పెన్సే. కేవలం హై ఎండ్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి మాత్రమే
దీనికి ఒక దీనికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తానండి. మామూలుగా మనం మ్యాగీ నూడిల్స్ ఈ మధ్యన అలవాటు అయిపోయింది, టూ మినిట్ నూడిల్స్. ప్రపంచం అంతా టూ మినిట్ నూడిల్స్ లాగా ఇమీడియట్గా స్ట్రైక్ చేసేయచ్చు కదా అన్నట్టుగా మాట్లాడతారు.
కరెక్ట్గా
కాదండి, మనం తయారు చేసేది హైదరాబాద్ దమ్ బిర్యానీ. అంటే ఎనిమిది గంటలు మ్యారినేట్ చేసిన మటన్ తీసుకుని స్లో కుకింగ్ చేస్తున్నాం. అలాగే pakistan ఆర్మీ మొరాలు మొత్తం పడిపోయే విధంగా చేసి అప్పుడు మన మన సమయం సందర్భం చూసి మనం చేస్తాం.
Correct. Let's hope for that. చూద్దాం ఏం చే ఏం చేయబోతుందో మన ప్రభుత్వం అనేది. ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తోంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కేంద్రం అప్రమత్తం చేస్తుంది. తాజాగా అమిత్ షా గారు ఇచ్చినటువంటి ఆదేశాలు కూడా అదే చెప్తున్నాయి. బట్ ఏం చేసినా కూడా ప్రజలందరి మద్దతు, అలాగే రాజకీయ పార్టీల మద్దతు ఇలాంటి సమయంలో ప్రభుత్వానికి అవసరం కాబట్టి, సైన్యానికి కూడా అవసరం కాబట్టి నైతికంగా అందరి మద్దతు ప్రభుత్వానికి ఉండాలని మనం ఆశిద్దాం. ఏం చేసినా కూడా ఈసారి పాకిస్తాన్కి చాలా గట్టిగా జవాబు చెప్పాలని మనము ఆశిద్దాం. రావు గారు, Yeah, thank నమస్తే, thank you so much.
నమస్కారం.
So Pakistan ప్రయోగించినటువంటి రెండు మిసైల్స్తో మనకి భారత్కు వచ్చేటువంటి నష్టం లేదు. ఎందుకంటే దాన్ని ఎదుర్కోగల వ్యవస్థ S four hundred air defence system అనేటువంటి వ్యవస్థ రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్నాం, అది ఆల్రెడీ మన దగ్గర ఉంది. కాబట్టి ఆ మిసైల్స్ కోసం భారత్ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అండ్ అవసరమైతే దాడి చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే అంతకంటే సుదూరమైనటువంటి లక్ష్యాన్ని చేరుకోగల, తుత్తునీలు చేయగల, టార్గెట్ని ఛేదించగలిగేటువంటి మిసైల్స్, శక్తివంతమైనటువంటి మిసైల్స్, ఐదు వేల కిలోమీటర్లు ఎనిమిది వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా టార్గెట్ చేసి కొట్టగలిగేటువంటి సత్తా భారత డిఫెన్స్ దగ్గర మన రక్షణ రంగానికి ఉన్నది. కాబట్టి కేంద్రం అన్ని విధాలుగా సిద్ధంగా ఉంది. బట్ ఎలా చేస్తోంది, ఏ రూపంలో చేస్తోంది, కొంత టైం తీసుకుంటుందా, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి సస్పెన్స్. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా తెలియచేయండి కామెంట్ల రూపంలో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే Nationalist Hub, N H T V group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.